Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ఆరో తరగతి ప్రవేశ పరీక్షలో మనకి అర్థమెటిక్ పరీక్షకు సంబంధించి మనకి ట్వంటీ క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్వంటీ క్వశ్చన్స్కి మనము ట్వంటీ క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలంటే ఖచ్చితంగా మనం ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేది ఖచ్చితంగా చేయాలి. అయితే ఇక్కడ మనకి ఈ క్వశ్చన్స్ అనేది చూడండి, ఇక్కడ ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా బడ్మాస్ రూల్ని బేస్ చేసుకొని మనం ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. ఇటువంటి క్వశ్చన్ అనేది ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అనేది మనకి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అనేవి మనకి నవోదయ సిక్స్త్ క్లాస్ ప్రవేశ పరీక్షలో మనకి ఇవ్వడం జరుగుతుంది. అంటే బడ్మాస్ అంటే ఏంటంటే బి అంటే బ్రాకెట్, ఓ అంటే ఓఎఫ్ ఆఫ్ అనమాట, ఓఎఫ్ ఆఫ్, డి అంటే డివిజన్, ఎం అంటే మల్టిప్లికేషన్, ఏ అంటే ఎడిషన్, ఎస్ అంటే సబ్ట్రాక్షన్. వీటిని బేస్ చేసుకుని ముందు బ్రాకెట్ ఏమైనా ఉంటే అది ముందు కంప్లీట్ చేయాలి, తర్వాత ఆఫ్, ఆ తర్వాత డివిజన్, మల్టిప్లికేషన్, నెక్స్ట్ ఎడిషన్, తర్వాత సబ్ట్రాక్షన్ చేయాలి. ఇక్కడ చూడండి, simplify fifteen into three is divided by five into eight minus two plus six into eight minus two అనేసి ఇచ్చాడు. ఇక్కడ మనకి ఫస్ట్ ఏం చేయాలంటున్నాడు? బ్రాకెట్ చేయాలంటున్నాడు. బ్రాకెట్స్ ఎక్కడున్నాయి? ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ముందు బ్రాకెట్లో ఉన్నదాన్ని ముందు కంప్లీట్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ త్రీ జా forty five is divided by five into eight minus two plus six into, ఇక్కడ బ్రాకెట్లో ఏముంది? ఎయిట్ మైనస్ టూ అంటే సిక్స్. ఇప్పుడు బ్రాకెట్ అయిపోయింది. ఓకే, ఎక్కడైనా ఆఫ్ అనే ఇంగ్లీష్ వర్డ్ ఉందా? లేదు. నెక్స్ట్ ఏముంది? డివిజన్. డివిజన్ ఎక్కడుందో అక్కడ కంప్లీట్ చేసుకోవాలి. డివిజన్ ఏ రెండింటి మధ్య ఉంది? ఈ రెండింటి మధ్యలో ఉంది. అంటే డివిజను ఫార్టీ ఫైవ్ని ఫైవ్తో డివిజన్ చేయాలి. ఫైవ్ నైన్ జా ఫార్టీ ఫైవ్, ఎంత వచ్చింది మనకి? నైన్ వచ్చింది. నైన్ రాయాలి. ఇంకెక్కడైనా డివిజన్ ఉందా? లేదు. ఇంటూ ఎయిట్ అంటే దీని వాల్యూ నైన్ అనమాట. Into eight minus two plus six into six. Division complete అయింది. ఇప్పుడు మల్టిప్లికేషన్ చేయాలి. మల్టిప్లికేషన్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఈ రెండు మల్టిప్లికేషన్ చేస్తే నైన్ ఎయిట్ జా seventy two minus two plus six six జా థర్టీ సిక్స్. ఇప్పుడు మల్టిప్లికేషన్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. ఎడిషన్ అంటే ఈ సెవెంటీ టూ ముందు ప్లస్ ఉంది, థర్టీ థర్టీ సిక్స్ ముందు ప్లస్ ఉంది. ఈ రెండు ఎడిషన్ చేసినట్టయితే మనకేమొస్తుంది? వన్ హండ్రెడ్ ఎయిట్ రావడం జరుగుతుంది. ఇక్కడ మైనస్ టూ ఉంది. ఇప్పుడు లాస్ట్గా మనం ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. సబ్ట్రాక్షన్ చేసినట్టయితే వన్ నాట్ ఎయిట్ నుంచి టూ సబ్ట్రాక్ట్ చేసినట్టయితే వన్ నాట్ సిక్స్. మన ఆన్సర్ ఎక్కడుంది? బి is right answer అవుతుంది.
సెకండ్ క్వశ్చన్ చూసినట్టయితే ఇది కూడా బడ్మాస్ రూల్ ఆధారంగా చేసుకునే మనం చేయాలి. బిఓడిఎంఏఎస్. ఇక్కడ simplify the following check first one అనమాట. ఇది ఫస్ట్ వన్ ఏమి ఇచ్చాడు? ట్వెల్వ్ ఇంటూ ఒకటోది ఏమి ఇచ్చాడంటే twelve into six ఇది డివైడెడ్ బై త్రీ అని ఇచ్చాడు. ఇది first one. And second one ఏమి ఇచ్చాడు? సెకండ్ వన్ ఏమో twelve into bracket six divided by three అని ఇచ్చాడు. ఇలా ఇచ్చాడు. ఈ రెండింటి మధ్య రిలేషన్ ఏ విధంగా ఉంటుంది ఉంటుంది First one is greater than two, first one is less than two, first one equal to two, D none of these అని ఇచ్చాడు. ఈ క్వశ్చన్స్ ఏ విధంగా చేయాలంటే ముందు వీటిని సింప్లిఫై చేయాలి. ఇక్కడ ఇంటూ ఉంది, ఇక్కడ డివైడెడ్ బై ఉంది. ఫస్ట్ ఏం చేయాలి? డివైడెడ్ బై చేయాలి. ఈ రెండింటికి డివైడెడ్ బై చేస్తే సిక్స్ని త్రీతో డివైడ్ చేస్తే టూ వస్తుంది. ఇంటూ ట్వెల్వ్ ఇంటూ ఇప్పుడు ట్వెల్వ్ టూ ఎంత వచ్చింది? ట్వంటీ ఫోర్ వచ్చింది. ఓకే, ఇక్కడ చూడండి, ముందు బ్రాకెట్లో ఉన్నదాన్ని చేయాలి. బ్రాకెట్లో ఏముంది? సిక్స్ డివైడెడ్ బై త్రీ ఉంది. అంటే సిక్స్ని త్రీతో డివైడ్ చేస్తే టూ వస్తుంది. ఇంటూ ట్వెల్వ్, ట్వెల్వ్ టూ జా ట్వంటీ ఫోర్ వచ్చింది. అంటే ఈ ఫస్ట్ వన్ సెకండ్ వన్ రెండు కూడా ట్వంటీ ఫోరే వచ్చింది. అంటే ఈ రెండు కూడా ఏమవుతాయి? ఈక్వల్ అవుతాయి అనమాట. అంటే మన ఆప్షన్ ఏమవుతుంది? సి is right answer అవుతుంది. వన్ ఈక్వల్ టు టూ అవుతుంది అనమాట. వన్ టూ రెండు కూడా ఈక్వల్గా వచ్చాయి చూడండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Divide the greatest number of nine digit by greatest number of three digit అని అన్నాడు. గ్రేటెస్ట్ నైన్ డిజిట్ నెంబర్ని తీయమంటున్నాడు. Greatest divide the greatest number of nine digit. Nine digit greatest number ఏమవుతుంది? నైన్ నైన్స్ అనమాట. Nine nines ఇది divided by greatest three digit number. Three digit number ఏంటి? Triple nine. ఇలా డివైడ్ చేసినట్టయితే మనకి ఏమొస్తుందని అడిగాడు. ఇక్కడ మనము తొమ్మిది వందల తొంభై తొమ్మిదితో ఈ నైన్ నైన్స్ని మనము డివైడ్ చేసినట్టయితే చూడండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఒకట్లు తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ జా తొమ్మిది వందల తొంభై తొమ్మిది, నైన్ హండ్రెడ్ నైంటీ నైన్. ఇప్పుడు నైన్ హండ్రెడ్ నైంటీ నైన్లోంచి నైన్ జీరో వస్తుంది. అంటే దీన్ని దించండి ఈ నైన్ని. ఇది నైన్ హండ్రెడ్ నైన్టీన్ టేబుల్లో లేదు కాబట్టి జీరోస్ జీరో. ఇప్పుడు నైన్లో జీరో పోతే నైన్. ఈ నైన్ని కూడా సెకండ్ నైన్ని కూడా దించండి. ఇప్పుడు నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ టేబుల్లో ఉండదు కాబట్టి జీరోస్ జీరో, అంటే రిమైండర్ నైంటీ నైన్. ఇప్పుడు ఈసారి ఈ నైన్ని దించండి.
Nine hundred ninety nine one జా nine hundred ninety nine, remainder ఏమొస్తుంది? జీరో వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తావు? ఈ నైన్ని దించండి, దించావు. Nine hundred ninety nine zeros zero. ఇప్పుడు ఏమొచ్చింది రిమైండరు? నైన్ వచ్చింది. ఆ రిమైండర్ నైన్ ఇక్కడ వేస్తున్నాను. ఇప్పుడు ఈసారి ఈ నైన్ పక్కి ఈ నైన్ దించండి. ఓకే, అప్పుడు nine hundred ninety nine zeros zero, ninety నైన్లో జీరో పోతే నైంటీ నైన్. ఈసారి ఈ నైన్ని దించండి, అంటే ఇక్కడ నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ వచ్చింది. Nine hundred ninety nine one జా nine hundred ninety nine, remainder zero వచ్చింది. అంటే ఇది త్రీ డిజిట్ గ్రేటెస్ట్ నెంబర్, ఇది nine digit greatest number. Divide చేస్తే మనకేమొచ్చింది? One double zero one double zero one. Option ఎక్కడుంది మనకి? One double zero one double zero one, అంటే option A is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Difference of greatest seven digits to the smallest eight digits is. Difference greatest seven digit number, greatest seven digit number అంటే సెవెన్ నైన్స్ రాయాలి. సెవెన్ నైన్స్, సెవెన్ నైన్స్ ఇది గ్రేటెస్ట్ సెవెన్ డిజిట్ నెంబర్, ఇది greatest seven digit number. Okay, మరి స్మాలెస్ట్ ఎయిట్ డిజిట్ నెంబర్ ఏమవుతుంది? Smallest eight digit number, smallest eight digit number ఏమో అంటే ఒకటి పక్కన సెవెన్ జీరోస్ పెట్టాలి. చూడండి, one two three four five six seven eight, eight digits ఉన్నాయి. ఇది smallest digit number, smallest eight digit number. Okay, ఇప్పుడు ఈ రెండింటికి డిఫరెన్స్ అడిగాడు, అంటే ఇది బిగ్గెస్ట్ వన్ అవుతుంది, ఇది స్మాలెస్ట్ వన్ అవుతుంది. అంటే ఇది కింద వెయ్యాలి, nine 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 nine. ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేసినట్టయితే ఇదేమో స్మాలెస్ట్ ఎయిట్ డిజిట్ నెంబర్, ఇది గ్రేటెస్ట్ సెవెన్ డిజిట్ నెంబర్. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏమవుతుంది? ఖచ్చితంగా వన్ అవుతుంది. Option B is right answer. Next question చూడండి, ట్వంటీ ఫిఫ్త్కి వచ్చాడు. The product zero point four into zero point zero four into zero point zero zero four ఇలా ఇచ్చాడు. ఇలా ఇస్తే మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఇవ్వబడినటువంటి డిజిట్స్ ఏంటి? Four four four, four four జా సిక్స్టీన్, సిక్స్టీన్ ఫోర్ జా సిక్స్టీ ఫోర్. ఆ సిక్స్టీ ఫోర్ రాసుకోవాలి. ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, సిక్స్టీన్ ఫోర్ జా సిక్స్టీ ఫోర్ రాసుకోవాలి. రాసిన తర్వాత ఇక్కడ డెసిమల్ పాయింట్ వన్ డిజిట్ తర్వాత ఉంది, వన్ డిజిట్ తర్వాత డెసిమల్ పాయింట్ ఉంది.
ఇక్కడేమో టూ డిజిట్స్ తర్వాత డెసిమల్ పాయింట్ ఉంది. ఇక్కడ ఇక్కడ త్రీ డిజిట్స్ తర్వాత మనకి డెసిమల్ పాయింట్ ఉంది. One two three. ఇక్కడ one two decimal two digits తర్వాత పాయింట్ ఉంది. ఇక్కడ వన్ డిజిట్ తర్వాత పాయింట్ ఉంది. ఇప్పుడు టోటల్గా ఇక్కడ వన్ డిజిట్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడేమో టూ డిజిట్ తర్వాత పాయింట్ ఉంది, ఇక్కడేమో త్రీ డిజిట్స్ తర్వాత పాయింట్ ఉంది. టోటల్గా one plus two three, three plus three six digits తర్వాత పాయింట్ పెట్టాలి. కానీ ఇక్కడ టూ డిజిట్సే ఇచ్చారు. రిమైనింగ్ ఏం చేయాలి? జీరోస్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, one two three four five six, six digits తర్వాత ఇలాగ ఇక్కడ పాయింట్ పెట్టి ఇలా జీరో పెట్టాలి. ఇప్పుడు దీన్ని చదివినట్టయితే zero point zero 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 six four. Option ఎక్కడుంది? ఇక్కడ ఇక్కడ మనకి చూడండి, ఇంకో చూడండి, one two three four five six అంటే మనకి ఆన్సర్ ఏమవుతుంది? D option is right answer అవుతుంది. ఓకే.